Good morning all of you. మనం ఇప్పటి వరకు ఈ సెమీ ఆటోమేటిక్లో టైమర్ ప్రాక్టికల్స్ చేసామండి. దాంట్లో మనం సెలెక్టర్ స్విచ్ వరకు చూసాము. సెలెక్టర్ స్విచ్ నుంచి ఇటు స్పిన్కి వెళ్ళే సప్లై మనం చూడలేదు. ఇప్పుడు ఈ వీడియోలో సెలెక్టర్ స్విచ్ నుంచి వైరింగ్ ప్రాక్టికల్ చూద్దాము. మనకి ఇప్పుడు సెమీ ఆటోమేటిక్లో టైమర్ అయిపోయిందండి ఆల్రెడీ. ఇదిగోండి, ఇది మన టైమర్ అయితే మనకి కంప్లీట్ అయిపోయింది. టైమర్ స్విచ్ దీన్ని అయితే మనం వదిలేస్తున్నాం. ఇంకా ఇది పోయిన వీడియోలో నేర్చేసుకున్నాం. తర్వాత ఇప్పుడు ఈ టైమర్ నుంచి మనకి ఇక్కడ మొత్తం కూడా 3 వైర్లు మనం తీసుకోవాలండి. అంటే ఈ 3 వైర్లో మనకి ఇదిగోండి, ఈ 3 వైర్లు మనం తీసుకోవాలి. ఈ 3 వైర్లో ఇక్కడ వైట్ వైర్, ఇది వైట్ వైర్ షార్ట్ వైర్ వచ్చింది కదండి. ఇది ఈ వైరు అంటే మనకి ఫేస్ టైమర్కి ఇచ్చిన తర్వాత రిటర్న్ ఫేస్ అనమాట. ఇది ఫేస్ రిటర్న్ అనమాట. ఇది ఈ రిటర్న్ ఫేస్ ఇక్కడ ఉన్న సెలెక్టర్ స్విచ్కి వెళ్తుందండి. ఈ సెలెక్టర్ స్విచ్లో మనం మునుపటి వీడియోలో చెప్పుకున్నాం కదా, ఇక్కడ ఇదేమో మామూలుగా ఫేస్ సప్లై ఇన్పుట్ అనమాట. ఇన్ను ఇక్కడ మనకి ఏమున్నాయంటే మనకి ఈ రెండు ఉన్నాయి కదా, మనకి normal wash, heavy wash. Normal wash, heavy wash కానీ లేకపోతే జెంటిల్ అని ఉంటుందండి. జెంటిల్ వాష్, స్ట్రాంగ్ వాష్ అని కూడా ఉంటాయి. కొన్నిటికి నార్మల్, జెంటిల్, స్ట్రాంగ్ మూడు ఉంటాయి. అప్పుడు 3 వైర్లు వస్తాయి అనమాట. అది ఇప్పుడు ఈ ఫేస్ ఇక్కడికి వచ్చిన రిటర్న్ ఫేస్ ఇక్కడికి వెళ్తుందని చెప్పుకున్నాం. ఈ ఫేస్ రిటర్న్ వెళ్ళి ఈ వైర్లు రెండు కూడా మనకి దీనికి కనెక్ట్ అయిపోయి ఉంటాయి. ఎందుకంటే ఈ స్విచ్ మార్చినప్పుడు మనకి ఈ నార్మల్ హెవీకి మారాలి కదండి, అందుకని ఇక్కడ వరకు ఉంటుంది. ఈ ఇక్కడ ఇచ్చిన ఫేస్ ఈ రెండింటికి కాకుండా ఇక్కడ ఒక పోల్, అంటే మనం ఫోర్త్ పోల్ మనం చెప్పుకోలేదు కదండి. ఈ పోల్లో మనకి ఇక్కడ ఇచ్చిన ఫేస్ ఏమవుద్దంటే మనం ఇక్కడ ఈ సెలెక్టర్ స్విచ్లో ఇక్కడ నార్మల్ అంటే నార్మల్ మీద ఉన్నప్పుడు దీనికి వస్తుంది, స్ట్రాంగ్ మీద ఉన్నప్పుడు దీనికి వస్తుంది. అలా కాకుండా స్పిన్ అని ఉంటుంది. ఈ స్పిన్లో పెట్టుకున్నాం అనుకోండి, దీనికి సప్లై వస్తుంది అనమాట. అంటే ఈ ఫేస్ ఇలా మారుతుంది అనమాట. మనకి ఈ టేబుల్ ఫ్యాన్లో అయితే 1 2 3 అలా మనకి ఒక స్పీడ్ కావాలన్నప్పుడు ఒకటికి, రెండు కావాలన్నప్పుడు రెండుకి అలా ఎలా మారుద్దో ఇక్కడ కూడా సెలెక్టర్ స్విచ్లో అలా మారిద్దండి. మనకి స్పిన్ మోటార్కి వచ్చేసి సప్లై ఇక్కడి నుంచి వస్తుంది. ఇదిగోండి, ఇక్కడ ఫస్ట్ మనం స్పిన్ టైమర్ని వేసుకుందాం. ఇది స్పిన్ టైమర్ అనమాట. ఈ స్పిన్ టైమర్ని వేసుకుందాం. ఇది ఈ స్పిన్ టైమర్ ఏంటంటే 5 minutes, 3 minutes, 2 minutes, 7 minutes అలా ఉంటుందండి. ఓన్లీ తిప్పితే మనకి ఆ టైం అయిపోగానే కట్ అయిపోయింది. ఆ తర్వాత మనకి ఇక్కడ ఏముంటుందంటే డోర్ స్విచ్ ఒకటి ఉంటుంది. డోర్ స్విచ్, ఇది డోర్ స్విచ్. దీనికి 2 పోల్స్ వస్తాయి అన్నమాట. ఇది డోర్ స్విచ్ అన్నమాట.
Door switch. ఈ డోర్ స్విచ్ జస్ట్ మనం డోర్ లేపినప్పుడు కట్ అయిపోద్దండి. ఇక్కడ నుంచి మనకి ఈ ఫేస్ సప్లై అనేది మనం దీని మీద పెట్టినప్పుడు, స్పిన్ అన్న దాని మీద పెట్టినప్పుడు ఈ ఫేస్ సప్లై డైరెక్ట్గా మనకి డోర్ స్విచ్కి వస్తుందండి ఫస్ట్. మిగతాదంతా తెలుసు కదండి, మెయిన్స్ కార్డు దీనికి ఇచ్చేసాం, అదంతా మనం చూసాం కాబట్టి ఇంకా అదేం చెప్పట్లేదు. మనకి ఇక్కడ ఫస్ట్ ఈ సప్లై డోర్ స్విచ్కి వచ్చింది. అంటే ఏంటి, డోర్ వేసినప్పుడే ఈ స్పిన్ ఫంక్షన్ అనేది పనిచేయాలి. డోర్ తీసి ఉందనుకోండి స్పిన్ ఫంక్షన్ పనిచేయదు అనమాట. అది ఈ డోర్ స్విచ్కి వచ్చి, ఇది డోర్ స్విచ్కి ఇక్కడ నుంచి సెలెక్టర్ నుంచి డోర్ స్విచ్ సప్లై వచ్చింది కదండి. ఈ సప్లై వచ్చిన తర్వాత మనకు ఇప్పుడు ఈ స్పిన్ టైమర్ కూడా రెండు పోల్స్ వస్తాయి అనమాట. ఈ రెండు పోల్స్లో మనకి డోర్ స్విచ్ నుంచి ఈ సప్లై ఫేస్ దీని నుంచి టైమర్కి వస్తుందండి. టైమర్కి డోర్ స్విచ్ నుంచి మనకి సప్లై టైమర్కి వచ్చేస్తుంది. టైమర్కి వచ్చిన తర్వాత ఈ టైమర్ రిటర్న్ మనకి మోటార్కి, అంటే ఈ టైమర్ ఆన్ చేసినప్పుడు మోటార్ సప్లై వెళ్ళాలి కాబట్టి టైమర్ రిటర్న్ మోటార్కి వస్తుంది అనమాట. మోటార్ స్పిన్ మోటారు మనకి ఇదిగోండి ఇక్కడ స్పిన్ మోటార్ ఉందనుకోండి, ఇది స్పిన్ మోటార్. ఈ స్పిన్ మోటార్కి ఏంటంటే మన వాష్ మోటార్లో లాగా లెఫ్ట్ రైట్ ఉండవండి, లెఫ్ట్ రైట్ ఉండవు. దీంట్లో ఉండేది, దీంట్లో కూడా 3 వైర్స్ వస్తాయి, 3 వైర్లు వస్తాయి. కానీ ఒకటి కామన్ ఉంటుంది, ఒకటి కామన్ రన్నింగ్ స్టార్టింగ్ ఉంటాయి అన్నమాట. ఇదిగోండి ఇది కామన్, ఇదేమో స్టార్టింగ్, ఇది రన్నింగ్, ఇలా 3 వైర్లు ఉంటాయి. మన వీటిలో 3 వైర్లు అసలు ఏది కామన్ ఏది రన్నింగ్ ఏది స్టార్టింగ్ అనేది ముందు మనం తెలుసుకోవాలి. దీంట్లో ఏంటంటే 2 వైండింగ్లు ఉంటాయి అన్నమాట. అంటే ప్రైమరీ అంటే రన్నింగ్ వైండింగ్, స్టార్టింగ్ వైండింగ్ ఉంటుంది, 2 వైండింగ్లు ఉంటాయి. ఆ 2 వైండింగ్లు ఏంటంటే ఇక్కడ మనకి ఇదిగోండి ఒకటి రన్నింగ్ వైండింగ్, రన్నింగ్ వైండింగ్ ఉంటుంది, రెండోది స్టార్టింగ్ వైండింగ్, రెండు వైండింగ్లు ఉంటాయి అన్నమాట. ఈ రెండు వైండింగ్లో మనకి రన్నింగ్ స్టార్టింగ్ ఎలా తెలుసుద్ది అంటే దీని యొక్క రెసిస్టెన్స్ మీద తెలుసుద్దండి. మనం ఒకటి కామన్ అనుకుందాం, ఈ కామన్కి మనం ఈ కామన్ వైర్కి ఏం చేస్తామంటే న్యూట్రల్ ఇస్తాం, న్యూట్రల్ ఈ కామన్ వైర్కి న్యూట్రల్ ఇస్తాం. ఒకటి వైట్ వైర్ ఉంటుంది ఎక్కువగా, అలాగే మనం ఈ మల్టీమీటర్ మీద చూస్తే మనకు తెలిసిపోయిద్ది అనమాట. కామన్ అంటే ఏ వైర్ అయితే కామన్ ఉందో దాని నుంచి వైండింగ్ చెక్ చేసినప్పుడు తక్కువ వైండింగ్ అంటే తక్కువ వైండింగ్ ఏ వైర్కి వచ్చిందో ఆ వైండింగ్ రన్నింగ్ వైండింగ్ అనమాట. సుమారుగా మామూలుగా ఇప్పుడు రన్నింగ్ వైండింగ్కి ఒక 60 ఓమ్స్ నుంచి 92 ఓమ్స్ వరకు ఉంటుందండి. ఒక 4 ఓమ్స్ 5 ఓమ్స్ అటు ఇటుగా ప్లస్ are minus ఉంటుంది.
దేనికైనా కానీ ఒక 5 ఓమ్స్ లోపు ప్లస్ are minus ఉంటుంది. అంటే 92 అంటే 96 వరకు ఉండొచ్చు, 60 అంటే 56 వరకు ఉండొచ్చు అనమాట. ఇప్పుడు ఇది ఇలా 60 to 92 ohms ఉంది. మనకు ఇప్పుడు స్టార్టింగ్ వైండింగ్ వచ్చేసి ఇప్పుడు ఇది 60 ఉంది కదా దీనిది, అంటే దీనికి ఒక 15 ఓమ్స్ కలుపుకుంటే 70, అంటే మనకి 75 ఓమ్స్ కదండి. అంటే 70 ఓమ్స్ నుంచి మనకి 110 ఓమ్స్ వరకు, 110 ఓమ్స్ వరకు స్టార్టింగ్ వైండింగ్ ఉంటుంది అనమాట. అప్పుడు ఇలా మనకి ఇలా చూసినప్పుడు మనకు తెలిసిపోద్ది, తక్కువ వైండింగ్ ఉన్నది రన్నింగ్, ఎక్కువ వైండింగ్ ఉన్నది స్టార్టింగ్ వైండింగ్ అని. మనం ఇదిగోండి ఇక్కడ టైమర్ నుంచి మనం ఇచ్చే ఫేస్ వైరు తీసుకెళ్ళి మనం రన్నింగ్ వైండింగ్కి ఇచ్చేస్తాం, రన్నింగ్ వైండింగ్కి ఇస్తాం. ఇదిగోండి మనం ఇక్కడ ఒక కెపాసిటర్ ఉంటుంది. ఈ కెపాసిటర్ 2 పోల్స్ వస్తాయి. ఒక పోలు స్టార్టింగ్ వైండింగ్కి ఇస్తాం, ఇంకో పోలు రన్నింగ్ వైండింగ్కి ఇస్తాం. కెపాసిటర్ పోల్ ఇచ్చినప్పుడు మనం ఇదిగోండి ఇక్కడ న్యూట్రల్ ఉంది కదా, ఈ న్యూట్రల్లో మనకి ఇక్కడ అందుకితం మొత్తం అన్ని వైర్లు అంటే మన వాష్ మోటార్ వైరు, తర్వాత మనకి బజర్ వైరు, అవన్నీ న్యూట్రల్ అన్ని కలిపి ఒకసారి ఉంటుంది కదా, ఆ న్యూట్రల్ నుంచి ఇక్కడికి ఒక న్యూట్రల్ వచ్చింది. తర్వాత ఇక్కడ ఈ టైమర్ ద్వారా మన డోర్ లేపితేనేమో పవర్ సప్లై ఆగిపోయింది. టైమర్ తిప్పినప్పుడు ఈ టైమర్ నుంచి సప్లై మోటార్కి వచ్చింది. మోటార్కి వచ్చేసి మోటార్లో మనకి మోటార్కి వచ్చేస్తుంది. మోటార్కి వచ్చి ఈ స్పిన్ మోటార్కి వచ్చి స్పిన్ మోటార్ రన్నింగ్ అయిపోద్ది అనమాట. అది ఇది టోటల్ డయాగ్రామ్ ఫ్రెండ్స్. మామూలుగా మీకు టోటల్ ఇక సెమీ ఆటోమేటిక్లో ఇంతకు మించి ఏముండదు. ఇదిగోండి మనం ఇప్పటి వరకు చెప్పుకున్న వాష్ మోటార్, స్పిన్ మోటార్ అనమాట. ఈ స్పిన్ మోటార్లో మనకి ఇదిగోండి ఇలా ఈ వైర్లు వచ్చాయి కదండి, సేమ్ మనం చెప్పుకున్నట్టే మనకి ఇదిగోండి ఈ వైట్ వైరు మన కామన్ వైర్ ఉంటుంది. తర్వాత ఇది రన్నింగ్, స్టార్టింగ్ వైండింగ్ అనమాట. ఇది స్పిన్ మోటార్ అండి. ఈ స్పిన్ మోటార్ ద్వారా మనకి రన్నింగ్ అవుతుంది. మనం దీన్ని ఒకసారి ట్రయల్ చూద్దాం. అంటే సేమ్ మనం ఇప్పుడు చెప్పుకున్నది ఒకసారి ట్రయల్ చూద్దాం. ఈ ట్రయల్లో మనం మోటార్ బదులు ఇదిగోండి ఒక బల్బ్ తీసుకుంటున్నాం. మోటార్ బదులు ఒక బల్బ్ తీసుకుని మనం సేమ్ అది టైమర్ ఎలా పనిచేస్తుంది అనేది మనం తెలుసుకున్నాం. తెలుసుకుంటే మీకు పూర్తిగా అర్థమైపోద్ది. ఇదిగోండి మనం స్పిన్ టైమర్ తీసుకున్నాం. మనం సెలెక్టర్ స్విచ్ నుంచి సప్లై తీసుకుంటాం కదండి, అలా సెలెక్టర్ స్విచ్ మనం ఇక్కడ పెట్టలేదు కాబట్టి ఇదిగోండి మనం ఇప్పుడు ఇందులో ఈ టైమర్ వైరు ఇదిగోండి మోటార్ రన్నింగ్ పాయింట్ అనుకోండి, దీనికి ఇచ్చేస్తున్నాం టైమర్ వైర్ అనమాట.
ఇచ్చేసాం. దీనికి టైమర్ ఫేస్ సప్లై సెలెక్టర్ నుంచి రావాలి కాబట్టి ఇదిగోండి సెలెక్టర్ స్విచ్ నుంచి ఫేస్కి సప్లై ఇచ్చేసాం. మనం ఇదంతా మెయిన్స్ కార్డుతో చూస్తున్నాం అండి. ఇప్పుడు మోటారు కామన్ వైర్కి మనం న్యూట్రల్ ఇచ్చేసాం. ఇదిగోండి ఇప్పుడు ఇలా ఇచ్చేసాము. ఇప్పుడు మనం ఇలా ఇచ్చేసిన తర్వాత మనం ఇదిగోండి స్పిన్ దీన్ని పెట్టేసాం అన్నమాట. ఇప్పుడు ఈ టైము మనం స్పిన్ అయిపోగానే మనకి ఆఫ్ అయిపోయింది. ఇది మామూలుగా ఏంటంటే మనం ఓన్లీ ఈ టైమర్ ద్వారా జస్ట్ ఒక 5 minutes, 3 minutes, 5 minutes ఈ టైమర్ ద్వారా మనం జస్ట్ మోటార్ సప్లై ఇచ్చి ఆటోమేటిక్గా ఆ టైమర్ కంప్లీట్ అయిపోగానే కట్ ఆఫ్ అయిపోద్ది అనమాట. ఇది టోటల్ మనం ఈ సెమీ ఆటోమేటిక్లో ఉండేది వాష్కిను స్పిన్కి సప్లైలు అంటే ఈ మోటార్కి ఆ మోటార్ సప్లైలు ఉంటాయి. ఇక ఈ మన డే 2లో సెమీ ఆటోమేటిక్ 2 చాప్టర్లే ఉంటాయండి. మనం ఇక నెక్స్ట్ డే 3కి వెళ్దాం. డే 3లో టాప్ లోడ్ అంటే fully automatic, non inverter fully automatic చూద్దాము. ఇక అందులో మీకు ఎక్కువ చాప్టర్స్ అనేవి ఉంటాయండి. ఇది మనకు కంప్లీట్ అయిపోయింది, ఆఫ్ అయిపోయింది, కంప్లీట్ అయ్యి ఆఫ్ అయిపోయింది కదా. ఇక ఇంతటితో ఇది స్పిన్, మన స్పిన్ టైమర్ టైం క్లోజ్ అయిపోగానే కంప్లీట్ అయ్యి ఆఫ్ అయిపోయింది. ఇదండి. Thank you friends.